Hi guys, welcome to my YouTube channel. ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ప్లీజ్ do subscribe. ఈరోజు అయితే నేను షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. మేము ఒక టూ త్రీ డేస్లో నయాగ్రాకి అయితే స్టార్ట్ అవ్వబోతున్నాం. దానికి అక్కడ క్యాంపింగ్ సెట్టింగ్ అవన్నీ సెట్ చేయాలనుకుంటున్నాం. అందుకనే ఇప్పుడు ఏమేమి ఎసెన్షియల్స్ కావాలో మేము మేమైతే షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. Come with me. So first అయితే మేము కాస్ట్కోకి వెళ్తున్నాం అనమాట. కాస్ట్కోకి వెళ్ళి తర్వాత గ్రాసరీ షాపింగ్ చేసుకొని తర్వాత వాల్మార్ట్కి వెళ్ళి అన్నీ కొంటున్నాం. కాస్ట్కో అయితే మెయిన్లీ టెంట్స్ టెంట్స్ కోసం వెళ్తున్నాం. కాస్ట్కోకి అయితే వచ్చేసాం గైస్. ఇక్కడ ఏమేమి కావాలో అవి కొనుక్కొని వెళ్దాం.
అలాంటి వదిలేసావా? చికెన్ మటన్
తెప్పిస్తావు, ఎంత తెప్పిస్తావు?
సో ఇక్కడ అంతా క్యాంపింగ్ ఎసెన్షియల్స్ ఉన్నాయి గైస్. మనకి టెంట్స్ కావాలి. Let's go to the tents. ఇది చైర్స్, ఈ చైర్స్ ఉన్నాయి. Sixty six ninety nine, forty nine ninety nine, eighty nine ninety nine. Ten people tent. మేము టోటల్ టెన్ మెంబర్స్ కాబట్టి ఇప్పుడు మాకు రెండు ఫైవ్ పీపుల్ టెంట్ కావాలి. లేకపోతే అందరం ఒకే పెద్ద టెంట్ తీసుకుందామా? Two hundred and sixty five డాలర్సా?
మా టెంట్ ఎలా కాదన్నా six people tent seventy five eighty ఉంటుంది మినిమం.
సిక్స్టీ ఉన్న
అది కూడా ఇంకా వాల్మార్ట్లోనే ఉంటాయి
టెంట్స్ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. టెన్ టెన్ పీపుల్ టెంట్ అయితే two hundred and sixty five dollars ఉంది. వాల్మార్ట్లో అయితే five people tent sixty dollars చూసాం. సో మేము ఇక్కడ కొనట్లే, we're going to Walmart.
పడవు.
Chicken కబాబ్స్కి చికెన్ కొనాలి guys.
Boneless బ్రష్లే కదా, ఇంక ట్వంటీ ఫైవ్ డాలర్స్ ఉంది.
Chicken breast twenty five dollars ఎక్కువేమో.
ఇది
Chicken thighs guys
chicken thighs,
eighteen dollars ఉన్నది.
ఇది బెస్ట్. ఒకటి సరిపోద్దా?
రెండు తీసుకుందాం. సో చికెన్ లెగ్స్ ఫర్ గ్రిల్లింగ్కి తీసుకున్నాం. ఒక six pack eight dollar eighteen cents పడింది అనమాట. అలాంటివి మేము రెండు తీసుకున్నాం.
మేము జనరల్లీ ఇంట్లో ఫిష్ కర్రీ చేసుకున్నప్పుడు ఈ తిలాపియా ఫిష్ యూస్ చేస్తామన్నమాట.
Boneless అంటే lamb lamb boneless guys, thirty four dollars six L B, అంటే అప్రాక్సిమేట్లీ ఒక త్రీ అండ్ హాఫ్ కేజీస్ ఉంటుంది.
ఇదే మేము తయారు చేసుకున్న లిస్ట్ గైస్. సో ఇందులో ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసుకోబోతున్నాం. సో కర్క్లాండ్ ఆలివ్ ఆయిల్ ఒకటి, బాస్మతి రైస్ అన్నారు,
అగో బాస్మతి.
రాయల్ బెస్ట్ బాగానే ఉంటుంది.
రాయలా వచ్చి కొన్నది ఓన్లీ చికెన్ గైస్, ఇంకేం కొనలేదు. మిగతావన్నీ వాల్మార్ట్ అండ్ ఇండియన్ ఫార్మర్స్ మార్కెట్లో కొనబోతున్నాం. Let's go there. ఇదైతే ఇప్పుడు పే చేసేద్దాం. Thank you. So Costco shopping అయితే అయిపోయింది. Only for chicken sixteen thirteen dollars. Let's go to I F M. So we're at Indian Farmers Market guys. ఇక్కడ మేము ఆయిల్ కుకింగ్కి ఏమేమి ఇంపార్టెంటో అవన్నీ ఇక్కడ తీసుకున్నాం. Let's go. Ten L B చాలా అనుకుంటా,
టెన్ ఉండదు కదా.
ట్వెల్వ్ ఎల్బియా లేకపోతే కోహినూర్ బాగానే ఉంటుందా?
కోహినూరు. అంటే ఎవరెస్ట్.
స్పైసెస్లో ఈ చికెన్ తందూరి మసాలా ఒకటి, ఎవరెస్ట్ సాల్ట్ డబ్బా ఒకటి, mutton curry, next oil sunflower oil ఒకటి తీసుకు. ఇవి items so far. So one onion bag is done. Next వచ్చేసి పెరుగు డబ్బా, దీప్ దహి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర పుదీనా గైస్. పుదీనా ఇది బాగానే ఉన్నట్టు.
ఏమున్నాయి దాంట్లో?
కొత్తిమీర is done. వచ్చేసి the most expensive item curry leaves. Next green chillies. ఇదే వెయిట్ ఎక్కువ పడుతుంది పక్కలో.
అట్లయితే కొంచెం నిలువ ఎక్కువ ఉంటుంది కదా.
మేము ఇంటికి అండ్ ట్రిప్కి అయితే షాపింగ్ చేసేసాం, గ్రాసరీస్ అన్నీ.
అదే
ఇవి వినీత్ వాళ్ళ ఇంటికి, ఇవన్నీ మా ఇంటికి, అండ్ అవి ట్రిప్కి అన్నమాట.
ఎక్కువ
సో టోటల్ వచ్చేసి నైంటీ సిక్స్ నైంటీ వన్ అయిందనమాట గ్రాసరీస్ ట్రిప్కి. మేము సాటర్డే వెళ్తున్నాం కాబట్టి Saturday evening and Sunday morning అయితే తీసుకున్నాం నైంటీ సిక్స్ డాలర్స్. సో మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి డాలర్ ట్రీ. డాలర్ ట్రీలో మేము ఇప్పుడు టేబుల్ క్లాత్, స్పూన్స్, ప్లేట్స్ అలాంటి చిన్న చిన్న వస్తువులన్నీ కొనుక్కోబోతున్నాం డాలర్ ట్రీలో. Let's go. First table cloths guys, రెండు టేబుల్ క్లాత్స్ తీసుకున్నాం. ప్లేట్స్, Pink cups, glass. So Dollar Tree shopping కూడా అయిపోయింది గైస్. ఇప్పుడు ఏదైనా కొంచెం తినడానికి వెళ్దాం. We are at Shah's Halal guys. ఇప్పుడు మనం మేము ఒక రైస్ బౌల్స్ అండ్ ఏమైనా తిందాం అనుకుంటున్నాం. సో ఇప్పుడైతే మేము rice bowls and hot wings order చేసుకున్నాం. అది ఇప్పుడు తినేయబోతున్నాం. మొత్తం థర్టీ సిక్స్ డాలర్స్ అయింది. టూ చికెన్ రైస్ బౌల్స్కి అండ్ ఒక సిక్స్ పీస్ హాట్ వింగ్స్కి. Let's eat. మొత్తం తినేసాం గైస్, ఆల్ డన్. కోక్ తాగేసి నెక్స్ట్ వాల్మార్ట్కి వెళ్ళాలి. టూ మచ్ షాపింగ్ అయిపోతుంది ఈరోజు. So we are finally at Walmart guys.
College ఎక్కడున్నావు చెప్పు, నేను వస్తాను.
ఇదే ఇంకా మా లాస్ట్. ఇంక ఇక్కడ షాపింగ్ చేసేసి ఇంక ఇంటికి వెళ్ళి అన్నీ పెట్టేసుకోవాలి. Let's go last destination. ఎలా అనిపిస్తుంది షాపింగ్ ఎక్స్పీరియన్స్ నీకు?
So exhausting.
వాల్మార్ట్కి వస్తే డ్రెస్సెస్ చాలా ఉంటాయి, చాలా టెంప్టింగ్గా ఉంటాయి, కానీ తీసుకోకూడదు. నో వే, అసలు ఓవర్ షాపింగ్ చేస్తున్నాను నేను ఈ మధ్య. బట్ ఇప్పుడు ట్రిప్కి ఏం తీసుకుందాం, let's see. ఈ డ్రెస్ బాగుంది అనుకుంటా, ఇదే ట్రిప్కి వేసుకుందాం అనుకుంటున్నా. ఎంత ఉన్నది? థర్టీ ఫైవ్ డాలర్స్ ఉంది గాయస్. క్యూట్ ప్లషీ బిల్లు. నాకు ఇలాంటి క్యూట్ క్యూట్ వస్తువులు అంటే ఇష్టం. And it's pink. ఇవన్నీ టెంట్స్ గైస్. పీపుల్ టెంట్స్ రెండు తీసుకోబోతున్నాం అనమాట.
సిక్స్ కాబట్టి కొంచెం ఫైవ్.
టెంట్స్ సెట్ అయిపోయి గైస్. ఇప్పుడు చైర్స్ అండ్ స్టోవ్ కావాలి మనకి. ఇప్పుడు క్యాంపింగ్ స్టోవ్ కూడా కావాలి.
అరే అవునరా, ఇది అడల్ట్
ఫోర్ క్యాంపింగ్ చైర్స్ తీసుకుంటున్నాం అనమాట. ఇది స్టోవ్ అనమాట. అక్కడ ఏమైనా కుక్ చేసుకోవడానికి ఇది స్టోవ్.
క్యాంప్ వాడేయచ్చు.
టెంట్లో ల్యాంప్స్.
స్టాండ్.
సో గైస్, మేము వాల్మార్ట్ షాపింగ్ కూడా ఫైనలీ కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు కార్లో అవన్నీ లోడ్ చేసుకొని వెళ్ళాలి. టోటల్ అయితే ఒక సిక్స్ హండ్రెడ్ డాలర్స్ అయి ఉంటుంది ఈరోజు బిల్ మొత్తం. చాలా ఎగ్జాస్టింగ్ ఉంది. ఇవన్నీ మేము కొన్న సామాన్ ఫిల్ చేస్తున్నారు మా గైస్ అందులో.
ఇది
పర్లేదు.
సో ఇంతవరకు అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నా నేను.
బట్టలు కాదు.
అండ్ మా ట్రిప్ ఇంకొక వ్లాగ్లో పెడతాను అనమాట. ఓకేనా? Thank you for watching. Please do subscribe guys. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా ఇంకా వీడియోస్ పెడుతూ ఉంటాను. ఓకేనా? Thank you. Bye.
రెండు.
Some.